హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే, మా లియోకి గ్రేవీ బుక్ చేసినాము ఫ్లిప్కార్ట్లో. బయట రేటుకి ఇక్కడ రేటుకి ఎంత తేడా ఉంది, మనకు ఎంత మిగిలింది అనేది చూద్దాము. ఎన్ని ప్యాకెట్లు వచ్చినాయి చూద్దాము. మాకు 550 పడిందండి ఇది. చూద్దాం. చూడండి, ఎన్ని ప్యాకెట్లు వచ్చినాయి లెక్క పెడతాం. ఇది బయట ఒక ప్యాకెట్ వచ్చి 50 రూపాయలండి. లక్ష్మీ మార్కెట్ అని సూపర్ మార్కెట్ ఉంది, అక్కడ 50కి ఇస్తారు. వేరే ఎక్కడ కూడా చాలా చోట్ల దొరకదు. కొన్ని కొన్ని సూపర్ మార్కెట్లలో, పర్టికులర్గా కొన్ని మార్కెట్లలోనే దొరుకుతుంది. లేదా పప్పీకి ఫుడ్ అమ్మే చోటకే పోయి చాలా దూరం పోయి తీసుకురావాలి. అందుకనే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినాము. మనకు 550 కూడా కాదు, 545 రూపాయలు పడింది. ఇదేనండి బిల్లు. 15 ప్యాకెట్లు ఉన్నాయి ఇందులో. మనకు ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తే దాదాపు 250 రూపాయలు మిగులుతుంది, 255 రూపాయలు మిగులుతుంది మనకి. బయట కొనాలంటే ఇవి ఇండివిజువల్గా ఒక ప్యాకెట్ 50 రూపాయలు కాబట్టి మొత్తం 15 ప్యాకెట్లకి 750 రూపాయలు పడుతుంది. కాబట్టి మనము ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకుంటే మనకు దాదాపు 255 రూపాయలు డబ్బులు మిగులుతుంది మనకి. అందుకనే ఈ వీడియో చేస్తున్నానండి. మనలో చాలామంది పెట్స్ని పెంచుతున్నాం కదా, మనకు ఉపయోగపడుతుంది, తీసుకోండి. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.